Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక స్వాతంత్ర సమర యోధుల్లాగా గెటప్స్ వేసిన పిల్లల్ని చూస్తూ బాగి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నా బంగారాలు చాలా బాగున్నారు అంటూ వాళ్ళని ముద్దు చేస్తూ ఉంటుంది బాగి. ఇక ఆరు కూడా చూసి సంతోషపడుతూ ఉంటుంది. పదండి వెళ్దాం అని అంటూ నలుగురు పిల్లల్ని తీసుకొని బాగి స్టేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు నవ్వండి నవ్వండి, కాసేపట్లో మీ నవ్వులన్నీ ఆవిరైపోతాయి అని మను మనసులో అనుకుంటూ వచ్చి స్టేజ్ దగ్గర ఫస్ట్ రోలో కూర్చుంటుంది. ఇక ప్రిన్సిపాల్ వచ్చి మనుతో, అంజు పర్ఫార్మెన్స్ని చెడగొట్టడానికి ఏదో ప్లాన్ చేశానన్నావు, చేశావా అని అడుగుతూ ఉండగా చేశాను అని అంటూ తమ్ని ఓకే అన్నట్టు చూపిస్తూ ఉంటుంది మను. ఇక అది చూసిన ఆరు, అమ్మో ఇదేదో ప్లాన్ చేసినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. దేవుడా నీవే దిక్కు తండ్రి అని ఆరు దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అమరేంద్ర స్కూల్కి వచ్చేస్తాడు. ఇక మిగతా సోల్జర్స్ అందరినీ పిలుస్తాడు. ఇదే రైట్ టైం, ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి 40 మినిట్స్ అవుతుంది. ఇంకొక 2 అవర్స్లో ప్రోగ్రామ్ ఎండ్ అవ్వబోతుంది. అంటే ఇప్పుడే అటాక్కి రైట్ టైం అన్నమాట. రాథోడ్ బ్యాకప్ పిలిపించు అని అంటుండగా అలాగే సార్ అంటూ రాథోడ్ వెళ్ళిపోతాడు. ఒక్క సెకండ్ తర్వాత వచ్చి ఇంకా 20 మినిట్స్ పడుతుందంట సార్ అని అంటూ ఉండగా అంత టైం లేదు, మనం ఇప్పుడే అటాక్ చేయాలి అని అమర్ అంటుంటాడు. అప్పుడు లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేస్తానన్నారు, వాళ్ళు ఇంకా రాలేదు, హ్యాండ్ ఇచ్చారు సార్ అని రాథోడ్ చెప్తూ ఉండగా లేదు తను అలా కాదు, టైమింగ్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా టైంకి వచ్చేస్తుంది అని అమర్ అంటుండగా అప్పుడే JD కార్ వచ్చి అక్కడే ఆగుతుంది. JD దిగుతుంది. ఇక కిరణ్ కూడా JD వెంటే ఉంటాడు. చెప్పాను కదా తను టైమింగ్ ఉన్న వ్యక్తి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక JD అమర్ వెనకాల వచ్చి తన మాస్క్ తీసి అమర్ దగ్గరికి వచ్చి హలో అమరేంద్ర అని అంటుండగా welcome JD అని అమర్ అంటూ ఉంటాడు. ఇక పైన బాంబ్ అటాక్కి పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి ఆ రాఖీకి సంబంధించిన వ్యక్తులు అందరూ గన్స్ అన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు ఒక ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. ఇలా అంటుంటాడు వాళ్ళ హెడ్, మనం బయట అటాక్ చేయలేం కాబట్టి గన్స్తో వెళ్ళలేం కాబట్టి ముందుగా స్మోక్ బాంబ్స్ పెడతాం అని హెడ్ అంటుండగా అమరేంద్ర పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చేస్తున్నారంట అని మరొక వ్యక్తి అనగానే అయితే మనం ముందు వరుసలో కూర్చున్న పిల్లల్ని కిడ్నాప్ చేయాలన్నమాట అని హెడ్ అంటుండగా అవును అని అంటారు అందరూ. ఇక చేతులు కలపండి, రాకీ సార్ని కాపాడడానికి మనం ప్రాణాలు ఇవ్వడానికైనా లెక్క చేయొద్దు అని అంటూ వాళ్ళందరూ ప్రామిస్ చేసుకుంటారు. ఆ తర్వాత ఆ హెడ్ మాత్రమే ల్యాండ్లైన్ తీసుకొని అక్కడ కూర్చొని మిగతా ముగ్గురు పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి కిందకి వస్తూ ఉంటారు. మరోవైపు కార్ దగ్గర ఆ స్కూల్ బిల్డింగ్కి సంబంధించిన బ్లూ ప్రింట్ని అమర్ JDకి చూపిస్తూ ఉండగా ఇక ఇలా అంటుంటుంది JD, వాళ్ళు పబ్లిక్గా అటాక్ చేయలేరు కాబట్టి క్లాస్ రూమ్లో ఉండి గైడ్ చేయాలి. క్లాస్ రూమ్ కింద అందరూ తిరుగుతుంటారు కాబట్టి ఎవ్వరు లేని ప్లేస్ కావాలి, అంటే పై ఫ్లోర్ అంటూ JD ఒక ఫ్లోర్ని చూపిస్తుండగా అవును అన్నట్టు అమర్ తల ఊపుతూ ఉంటాడు. This is right time అని JD అనగానే అలాగే అని అంటూ అమర్ తన సోల్జర్స్తో, ఇక JD తన కిరణ్ టీంతో ఒకవైపు ఒకరు మరొక వైపు మరొకరు కలిసి ఆ హెడ్ని పట్టుకోవడానికి పైకి వెళ్తూ ఉంటారు. మెల్లిగా అమర్ JD ఇద్దరు కలిసి ప్రతి క్లాస్ రూమ్ని వెతుక్కుంటూ పైకి వెళ్తూ ఉంటారు. ఇంతలో పర్ఫార్మెన్స్లు ఇస్తూ ఉంటారు. ఫస్ట్గా భరతమాత పర్ఫార్మెన్స్ని అంజు ఇస్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక షాక్ అవుతూ ఉంటుంది మను. ఏమైంది, చెడగొడతానన్నావు కదా అని ప్రిన్సిపల్ అడుగుతుండగా ఆగండి మేడం, నాకు అదే అర్థం కావట్లేదు అని మను కసురుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆకాష్, ఆ తర్వాత రాణి రుద్రమాదేవిలాగా అమ్ము, ఆ తర్వాత అల్లూరి సీతారామరాజుల ఆనంద్ యాక్టింగ్ చేస్తుండగా బంటి ఆ బ్రిటిష్ అధికారి వేషం వేస్తాడు. ఇక వాళ్ళ డైలాగ్స్ చెప్పుకుంటూ ఉండగా బంటికి విపరీతమైన దురదలు మొదలవుతాయి. ఇక వీడెందుకు గోక్కుంటున్నాడు అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా బంటి గోక్కుంటూ ఉండగా పిల్లలందరూ చూసి నవ్వగానే వాడు ఇన్సల్ట్గా ఫీల్ అయి కిందికి దిగిపోతాడు. ఇక హోస్ట్ ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటుంది, ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన స్పీచ్ని ఇప్పుడు ప్రిన్సిపల్ మాట్లాడతారు అని అనగానే ప్రిన్సిపల్ పైకి ఎక్కి స్పీచ్ ఇస్తూ ఉంటుంది. బంటి గోక్కుంటుండగా మను వెళ్ళి నువ్వెందుకు గోక్కుంటున్నావురా అని అడుగుతూ ఉంటుంది. ఏ నేను మనిషిని కాదా అని అంటూ ఉంటాడు బంటి. అది కాదురా, అమ్ము వాళ్ళ మేకప్ కిట్ నువ్వేమైనా తీసావా అని అంటుండగా అవును, మీరు వాళ్ళు బాగుండాలి అని ఏదో కలిపారు కదా మేకప్ కిట్లో, అందుకే నేను దాన్ని తీసుకొని నేను మేకప్ చేసుకున్నాను అని బంటి అనగానే ఇక విపరీతమైన కోపంతో బంటిని కొడుతూ ఉంటుంది మను. అమ్మో ఈ రాక్షసి చంపేసేలా ఉంది అని అంటూ బంటి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. దేవుడున్నాడు, మంచి శాస్తి జరిగింది నీకు మను అని ఆరు సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ స్పీచ్ ఇచ్చి అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ లకి ప్రైజ్ అందజేసి గోల్డ్ మెడల్ని కూడా అందజేస్తూ ఉంటుంది. ఆ తర్వాత మిగతా స్టూడెంట్స్కి కూడా అందిస్తూ ఉంటుంది ప్రిన్సిపల్. అమర్, JD ఇద్దరూ కలిసి అన్ని రూమ్స్ వెతుకుతూ ఉంటారు. అదే టైంలో కోపంగా మను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిగతా ముగ్గురు వ్యక్తులు వచ్చి అక్కడ స్పోక్ బాంబ్స్ పెడతారు. ఇక ఆ స్పోక్ రావడంతో అమరేంద్ర, JD ఇద్దరు ఆ స్టేజ్ దగ్గరికి వచ్చేస్తారు. ఈ స్పోక్ ఎవరు పీల్చకండి, వెళ్ళండి, గేట్ దగ్గరికి వెళ్ళండి అని JD అరుస్తూ షోల్డర్స్ కమాన్ కమాన్ అని అంటూ అందరినీ పక్కకి పంపించేస్తూ ఉంటుంది. బాగి కింద పడిపోతుంది. అప్పుడు కిరణ్ బాగిని పైకి లేపట్టి పదండి మేడం పదండి అని అంటుండగా పిల్లలు పిల్లలు అని అరుస్తూ ఉంటుంది బాగి. అప్పటికే ఆ టీం రౌడీల టీం పిల్లలందరినీ, అమరేంద్ర నలుగురు పిల్లల్ని, ఇక మిగతా పిల్లల్ని కూడా కిడ్నాప్ చేసి ఒక క్లాస్ రూమ్కి తీసుకెళ్ళి వాళ్ళ చుట్టూ గన్స్తో భయపెడుతూ ఒక్క రౌండ్ కాల్పులు చేస్తారు. ఇక పిల్లలు పిల్లలు అని బాగి అరుస్తూ ఉంటుంది. ఇక JD అమర్ ఇద్దరు అక్కడే నిలబడి ఉంటారు. JD ఇలా అంటుంటుంది, ఒక్క బుల్లెట్ సౌండ్ మాత్రమే వినబడింది అంటే వాళ్ళు పిల్లల్ని కంట్రోల్ చేయడానికి అలా చేశారన్నమాట అని JD అంటూ మనం అర్జెంటుగా ల్యాండ్ లైన్ నుంచి వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి అని JD అంటుండగా అమర్ తన మొబైల్ తీసి ల్యాండ్ లైన్కి కాల్ చేస్తాడు. హలో అమరేంద్ర గారు అని ఆ టీమ్ హెడ్ మాట్లాడుతూ ఉండగా నీకేం కావాలి అని అడుగుతూ ఉంటాడు అమర్ కోపంగా. ఇక ఏం లేదు సార్, మా రాఖీ బాయ్ మాకు కావాల్సిందే, మేము తీసుకొని వెళ్ళిపోతాం అని అతను చెప్పగానే అది కుదరని విషయం అని అంటుంటాడు అమర్. ఇక అయితే ఇక్కడున్న పిల్లలు ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో బయటికి రారు అని ఆ టీమ్ హెడ్ బెదిరిస్తూ ఉండగా JD ఫోన్ని లాక్కొని ఇలా అరుస్తూ ఉంటుంది. అరవింద్, రాఖీబాయిని తీసుకొని ఈ దేశం దాటడం అంత సులభం కాదు, మర్యాదగా లొంగిపోండి, మీకు శిక్ష తగ్గేలా నేను చేస్తాను అని JD అంటుండగా JD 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 అని ఆ అరవింద్ అంటుంటాడు. ఇక JD పేరు విని తను కూడా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు నాకెలా తెలుసావని అనుకుంటున్నావా? నేను సీన్లోకి ఎంటర్ అయినప్పుడే నువ్వు కూడా ఎంటర్ అవుతావని నాకు తెలుసు. మీరిద్దరు డ్యూటీ కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు, కానీ ఇక్కడున్న పిల్లల ప్రాణాలు కావాలి అంటే మాత్రం మా రాఖీబాయిని వదిలేయాల్సిందే అని అరవింద్ కోపంగా చేస్తూ ఉంటాడు. ఇక నేను మాట్లాడాలి, మీరు వినాలి, అంతే. మా రాఖీబాయిని వదిలేయండి, మా డిమాండ్స్ని పైకి పంపించండి అని అంటూ ఫోన్ కట్ చేస్తారు. ఇక అమరేంద్ర JD ఆలోచనలో పడిపోతారు. ఇక JD చేసే ఆపరేషన్ ఏంటి, అమర్ ఏ విధంగా సహాయం చేయనున్నాడు, పిల్లల్ని వాళ్ళిద్దరూ కలిసి కాపాడగలరా? ఈ అటాక్లో బాగీకి కానీ అమర్కి కానీ ఏదైనా అవుతుందా? పిల్లలు సేఫ్గా బయటికి వస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.